ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి ఏది ఇంటి పార్టీ, ఏది కార్యకర్త, ఏది లీడర్ తత్వం. ఇదే సబ్జెక్టు. రెండు మూడు రోజులుగా చాలా యూట్యూబ్ ఛానల్లో ఈ సబ్జెక్టు మీద విశ్లేషణ జరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగా ఇంకొంచెం లోతుగా నేను ఈ సబ్జెక్టు మీ ముందుకు తీసుకొచ్చిన. అసలు ఈ సబ్జెక్టులో సారాంశం ఏంటంటే, ఇరవై ఏళ్ళ నుండి టీఆర్ఎస్ పార్టీని ఇప్పుడు బీఆర్ఎస్ అయింది కాబట్టి ఈ ఇరవై ఏళ్ళ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని నమ్ముకొని ఉద్యమంలో వెనుక లైన్లో కానీ ముందు లైన్లో కానీ మధ్య లైన్లో కానీ పాల్గొన్న ఒక బీఆర్ఎస్ కార్యకర్త పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో నేను మీకు మీ కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు ఆ విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చూసే ముందు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు లోగో టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం చేసింది పెద్ద ఆయనే, మొత్తం చేసింది ముసలోడే చేసిండు. ఎందుకంటే తానొక్కడే ఉద్యమం చేసినట్టుగా ఉద్యమం గురించి చెప్పుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పులినోట్లో తలకాయ పెట్టినంటే వెనకాల మందబలం లేనిది మాత్రం ఒక రాజు కూడా ముందుకు వెళ్ళలేడు. ఈయన అలాగే మందబలం చూసుకుని వెళ్ళాడు. కానీ ఆయన గెలిచిన తర్వాత పలానా ఉద్యమకారులకు ఇగో ఈ కేటగిరీ కేటాయిస్తున్నా, పలానా ముందు లైన్లకు ఊర్లలో ఇగో ఇది కేటాయిస్తున్నా అనేది పట్టించుకోకుండా ఎంతసేపు అభివృద్ధి పేరు మీద అన్ని రకాల మనుషులను కలుపుకపోయి అన్ని కులాలను దగ్గర చేసేపటికనే అసలైన ఆ రోజు కొట్లాడిన వాడు కొంతమంది ఏడుస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ పార్టీలో అధికారం లేకపోయేసరికి ఇంకా ఆ కార్యకర్తకి ఎక్కువ నష్టం వాటిల్తుంది కాబట్టి ఆ కార్యకర్త ఇంకా కింది స్థాయికి వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే ఉన్నవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు కార్యకర్తలలో, కానీ కింది స్థాయి లీడర్షిప్ పెద్ద లీడర్ దాకా నాయకుని పోనీకుండా అడ్డుకున్నది మాత్రం ఈ మధ్యవర్తతి. ఈ మధ్య ఉన్న కొంచెం లీడర్షిప్పే కింది స్థాయి కార్యకర్తలు పెద్ద లీడర్ దాకా చేరనీయలేదు. ఆ చేరకపోవడం వల్ల గల్లీ స్థాయిలో సమా మెసేజ్ కూడా ఆ పెద్ద లీడర్ దగ్గరికి వెళ్ళలేదు. అందువల్లనే ఈ ఓటమి పాలన కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఇలాంటి ఓటమిని పక్క పెట్టిన కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తీసేసి తక్షణమే టీఆర్ఎస్ పార్టీగా మళ్ళీ మొదటికి మార్చితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇంకా kcr జనాలు ఎన్ని రకాలుగా తిట్టుకున్నారో ఆ విషయాలు కూడా మీకు చెప్తా. ఇప్పుడు తెలంగాణలో పంట నష్టం వచ్చిన వాళ్ళకి పంట నష్టం ఇచ్చిన kcr కానీ, దేశవ్యాప్తంగా రైతులకు అన్యాయం జరుగుతుందని ఇక్కడ పైసలు తీసుకెళ్ళి అక్కడ పెట్టడం వల్ల అరే ఉన్నోనికే దిక్కు లేదు, ఇక్కడ కార్యకర్తలకు ఏమీ లేదు కానీ కార్యకర్తల సొంత లేదు ఏం లేదు కానీ పోయి గావని వాస్తానేంద్రా అని అట్లా జనాలు తిట్టుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే కార్యకర్తలకు కానీ ఉద్యమకారులకు కానీ డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించినప్పుడు ఆ ఇళ్లలో కూడా ఇగో వీళ్ళ కోటా ఇది ఉంటుంది అని పెట్టలేదు, కానీ కులం రిజర్వేషన్లు పెట్టి వీళ్ళని కూడా అక్కడ తక్కువ చేసిండు. ఈ కార్యకర్త అనేటోనికి ఇల్లు లేనోనికి ఇప్పటివరకు నా సొంటోనికి, నేను కూడా ఒకప్పుడు కార్యకర్తనే, చాలా కష్టపడ్డవాడిని, నా సొంత కూడా ఇల్లు రాలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఇంకా సొంత ముగ్గురు బిడ్డలు నాకు, ఇంకా నేను ఈ కిరాయి ఇంట్లోనే బతుకుతున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది చాలా రకాలుగా బాధపడ్డ వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇక ఇంకో కొంతమంది దౌర్భాగ్యపు లీడర్లు అయితే మాత్రం పార్టీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా కార్యకర్తలను వాడుకొని గల్లీ స్థాయి నుంచి వాడుకొని ఈ నియోజకవర్గం స్థాయిలో వరకు కూడా వాడుకొని వాడికి ఒక ఐదు వందల రూపాయలు డైలీ కూలు కట్టించినట్టుగా కూడా కట్టించిర్రు. ఆ కార్యకర్త ఐదు వందల కూలీ కోసమా నేను పార్టీ కోసం ఇన్నేళ్ళ నుంచి పనిచేసేది కూడా అట్లా కూడా కొంచెం నిరాశ నిస్పృహలకు కూడా చేరిపోయిండు కార్యకర్త. వాని పరిస్థితి ఏంటంటే చాలా ఘోరంగా ఉన్నది. వాడు ఆ స్థాయిలో ఆలోచిస్తే మాత్రం ఇక నాకెందుకు ఈ పార్టీని పక్కా జరిగితే ఇప్పుడున్న పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలు ఉండే ప్రసక్తే లేదు. రాను రాను వీళ్ళు కూడా జంప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కాపాడుకోవాల్సింది, కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సింది. ముఖ్యంగా మనకు తమిళనాడు చూసుకున్నా, ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా, కర్ణాటక చూసుకున్నా ఆడ లోకల్ పార్టీలు చాలా ఉంటాయి. ఇప్పుడు తమిళనాడు తీసుకున్నా ఏఐడిఎంకే, డిఎంకే, మొన్న చచ్చిపోయిన విజయకాంత్ది ఆయనది ఒక పార్టీ, ఇట్లా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఆడ రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. మరి మన బెంగాల్లో చూసుకుంటే తృణమూల్ కాంగ్రెస్ అని అక్కడ లోకల్ పార్టీ ఒకటి ఉంది. చుట్టుపక్కల ఉన్న మన రాష్ట్రాలన్నిటికీ కూడా ఒక లోకల్ పార్టీ అనేది కష్టంగా ఉంది. కానీ తెలంగాణకి ఏది లోకల్ పార్టీ? ఎక్కడుంది లోకల్ పార్టీ? బీఆర్ఎస్ అంటే ఇప్పుడు భారత రాష్ట్ర సమితి అంటే దేశవ్యాప్తంగా నేషనల్ పార్టీ చేసిరు. కానీ ఇంట్లో గెలిచినప్పుడు రచ్చ గెలవాలంటారు. ఇప్పుడు ఇంట్లో మనం ఏడ గెలుస్తున్నాం? మనకు పార్టీ వద్ద భవిష్యత్ తరాలకు కూడా ఏదైనా క్వశ్చన్ చేయాలన్నా కొట్లాడాలన్నా కూడా టీఆర్ఎస్ అనేది ఒక రాష్ట్ర పార్టీ కాబట్టి మనం గట్టి కొట్లాడి, నేషనల్ పార్టీలో మనమేం కొట్లాడతాం. ఈ రకంగా కూడా కొంతమంది కార్యకర్తలు చాలా నిరాశ చెందారు. ఇంకో విషయం ఏంటంటే దళిత బంధే కేసీఆర్ కొంప ముంచిందని చెప్పాలి. దళిత బంధు కొద్ది మందికే రావడం వల్ల అరే ఆ కుల పొనికే ఇస్తారు, మన బీసీ కులాలు ఏం చేసినాయి, మన మైనార్టీ కులాలు ఏం చేసినాయి, మనకేమో లక్ష వానికేమో పది లక్షల, అమ్మో గిట్లయితే బాగానే ఉంటుంది, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తాండా, మనం ఎందుకు మనం ఓట్లు ఎత్తలేమా అనేది ఇట్లా ఒక కొంతమంది ఏడుపైతే, ఇంకొంతమంది ఆ కుల పొలాల వాళ్ళ దాంట్లో అరే వానికే వచ్చింది, ఆ పార్టీ వానికి వచ్చింది, మాకు రాలేదని ఆ కులంలో వాళ్ళు వాళ్ళే కొట్టుకోండి. ఇలాంటి కొన్ని స్కీములు అయినా మంచి చేద్దామని చూసిన ఈ స్కీముల వల్ల కూడా చాలామంది అనుకోండి. ఇంకోటి రేషన్ కార్డులు ఇయ్యనందుకు సిటీలో పక్కా పెడితే మాత్రం ఊర్లల్లో రైతులు చాలా కడుపు నిండి కంటి నిండా కరెంట్ వచ్చి అన్నీ వచ్చి వాళ్ళకు నిద్ర పట్టి సుఖం ఎక్కువైపోతే ముఖం కడగ తీరాదన్నట్టుగా వాళ్ళు ఏం ఆలోచించేసారో నాయకులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు చేసిన మోసానికి ఇక్కడ కేసీఆర్ బలైండని ఆల్రెడీ ఇప్పుడు మన అందరు తెలిసిన విషయమే. కానీ ఎమ్మెల్యేల ఆస్తులు ఎట్లా పెరిగినాయి, కార్పొ సిటీలో ఉన్న కార్పొరేట్ల ఆస్తులు ఎట్లా పెరిగినాయో మీరు ఒకసారి గమనించాలి. కానీ కార్యకర్త మాత్రం అదే కార్పొరేటర్ చుట్టూ కానీ అదే ఎమ్మెల్యే చుట్టూ ఇప్పటికి కూడా పార్టీని నమ్ముకొని కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నా కానీ పట్టించుకుని నాయకులు ఇంకా ఉన్నారు. కొంతమంది మంచి నాయకులు ఉన్నారు, కొంతమంది చెడ్డ నాయకులు కూడా ఉన్నారు. ఆ చెడ్డ నాయకుల గురించి నేను చెప్పేది, మంచి వాళ్ళు ఎప్పుడైనా మంచిగా చేస్తారు. వాళ్ళు కొంతమంది కార్యకర్తలు ఇప్పటి కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. ఐదు వందల రూపాయలకు ఒక మనిషి ఒక కార్యకర్త పార్టీ కోసం పనిచేసినట్ట, వాడు వానికి కూలిచ్చినట్టుగా రోజుకొక ఐదు వందలు తీసుకోరా అని ఇస్తే వాడు పార్టీని నమ్ముకున్నట్ట, లేకుంటే ఆయన కింద కూలి పని చేసినట్టుగానో మీరే ఆలోచించాలి. ఇలా చాలా పొరపాట్లు దేశవ్యాప్తంగా. ముఖ్యంగా చెప్పాలంటే బిడ్డ చేయబట్టే కేసీఆర్ సరెండర్ అయిండు.
బిడ్డ లిక్కర్ స్కామ్ కేసు అయితే ఎప్పుడైతే బయటికి వచ్చిందో, ఆ కేసు దేశవ్యాప్తంగా సంచలనం చెలరేగిందో, బిడ్డను కాపాడ కాపాడుకోవడానికే kcr బీఆర్ఎస్ పార్టీ పెట్టి సొంత పార్టీని చంపి ఇంటి పార్టీని చంపి బయటికి పోయిండనే విమర్శ కూడా చాలా ఎక్కువనే జరిగింది. కానీ అది కూడా ఈ ఓటమి ద్వారా వాళ్ళు ఒక గుణపాఠం నేర్చుకోవాలి. కానీ కార్యకర్తలను, ఉద్యమకారులను కేర్ చేయని వాళ్ళు వాళ్ళ ఉసురుదలిగా ఇప్పుడు ఓడిపోయారని అనుకుంటున్నారు. ఇప్పటికైనా ఆ బీఆర్ఎస్ పేరు మార్చి టీఆర్ఎస్ పెడితేనే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇంటి పార్టీ ఖచ్చితంగా అవసరం. అందులో ఇది పెద్ద పార్టీ కాబట్టి టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అవసరం. కానీ దేశం గురించి మనకెందుకు, అక్కడున్న వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఏదో ఉద్ధరించుదాం పోదామంటే ఏదో జరిగినట్టుగా ఇప్పుడు kcr పరిస్థితి అయింది. కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ పేరు తీసి టీఆర్ఎస్గా మార్చండి. మళ్ళీ పునాదుల నుంచే మొదటి నుండే మనం ఫైట్ చేయడానికి సిద్ధమవుతారు కార్యకర్తలంతా. ఇప్పటి నుండైనా కార్యకర్తలు ఏ స్థాయిలో చూసుకోవాలో అని kcr అర్థం చేసుకుంటే మంచిది. పార్టీ నాయకత్వం కేటీఆర్ కూడా అర్థం చేసుకుంటే మంచిది. ఓడిపోయిన తర్వాత అందరినీ కలుస్తున్నారు, ఓటకు ముందు ఎవరిని కలవలేదు. అలాంటి వాళ్ళలో మార్పు వస్తుంది కాబట్టి ప్రజలలో కూడా మార్పు వచ్చింది. రైతు బంధు లేదు, ఇలాంటి స్కీములన్నీ లేవు. ఇప్పుడు కరెంటు కోతలు కూడా మోపైనాయి. ఇది కూడా రైతులు ఎందుకు ఓటేసామని వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు. కానీ ఏది జరిగినా మాత్రం ఏ పార్టీ వాడైనా కార్యకర్తను మంచిగా చూసుకోవాలి అనేది నా విజ్ఞప్తి. నేను కార్యకర్తను ఏడిపించుకున్న నాయకుడు ఎక్కువ రోజులు రాజకీయాలలో ఉండలేడు. త్వరలో అది అందరికీ తెలిసి వస్తుంది, ఒక్కొక్కరికి కూడా తెలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా లోగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.